ఈ మధ్య కాలంలో డెంగ్యూ కేసులు విపరీతంగా పెరిగిపోయాయి. ఎక్కడ చూసినా డెంగ్యూ జ్వరాలతో హాస్పిటల్స్లో చేరుతున్న వారి సంఖ్య రోజురోజుకి పెరిగిపోతుంది. డెంగ్యూ జ్వరం దోమకాటు వల్ల వస్తుంది. సాధారణంగా పగటిపూట కుట్టే దోమల వల్ల వస్తుంది. ఏడిస్ ఈజిప్టై అనే దోమకాటు వల్ల ఈ వ్యాధి ఒకరి నుంచి మరొకరికి వ్యాపిస్తుంది. డెంగ్యూ వ్యాధి లక్షణాలు: డెంగ్యూ వ్యాపించిన నాలుగు నుండి ఆరు రోజులకి లక్షణాలు కనబడతాయి. హఠాత్తుగా జ్వరం ఎక్కువైపోవటం, తీవ్రమైన తలనొప్పి రావటం, ఎముకల నొప్పి, జాయింట్లలో నొప్పి కలగటం, నీరసం, వాంతులు, శ్వాస తీసుకోలేకపోవటం, చర్మంపై ర్యాషెస్ ఇటువంటి లక్షణాలు డెంగ్యూ వ్యాపించినప్పుడు కనబడతాయి. ఇలాంటి లక్షణాలు కనబడితే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. డెంగ్యూ వ్యాధి రాకుండా ఉండాలంటే మన చుట్టుప్రక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుని దోమలు చేరకుండా చూసుకోవాలి. జ్వర లక్షణాలు కనిపిస్తే వీలైనంత త్వరగా వైద్య పరీక్ష చేయించుకోవాలి. ద్రవ పదార్థాలు అధికంగా తీసుకోవాలి. రాత్రిపూట బాగా నిద్రపోవాలి. దోమతెరలు వాడాలి. నీరు నిలువ లేకుండా చూసుకోవాలి.